ప్రభుయేసు క్రీస్తు నామంలో ఆసక్తితో ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఉదయకాల ధ్యానము కొరకై కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన రెండవ చరణాన్ని ధ్యానం చేద్దాం. ఒకటవ కీర్తన రెండవ చరణం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, మనము గడిచిన వారములో నుండి ఈ కీర్తనల గ్రంథం మొదటి కీర్తన ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా మరి నడవద్దు, నిలవద్దు, కూర్చోవద్దు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఏసయ్య ఆలోచన చొప్పున నడవాలి, ఏసయ్య మార్గంలో నిలవాలి, మరి ఏసయ్య పాదాల దగ్గర కూర్చోవాలనేటువంటి ఆత్మీయ సత్యాలను మొదటి వచనములో నుండి మనం జ్ఞాపకం చేసుకున్నాము. రెండవదిగా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి అని నేర్చుకున్నాం. ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి ఆనందాలు, సంతోషాలు ఉన్నాయి. కానీ దేవుని వాక్యము వినుట ద్వారా, చదువుట ద్వారా, ధ్యానించుట ద్వారా వచ్చేటటువంటి సంతోషము మరి ఎక్కడ కూడా దొరకదు. అందుకని ఆనందించువారు దేవుని వాక్యాన్ని బట్టి, ధర్మశాస్త్రమును బట్టి ఆనందించేవారుగా ఉండాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని మాటలను, ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రములు ధ్యానము చేయాలి. ధ్యానము అనంటే పదే పదే దానిని మననము చేసుకొనుచు, గుర్తు చేసుకొనుచు, తలపోసుకొనుచు దానిలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని మనము అనుభవించుటయే ధ్యానము చేయటము. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ పశువులకు ఒక గుణం ఉంటుంది ఏంటంటే, ఈ పచ్చగడ్డి ఎక్కడ దొరికినా గబా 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 మేసేసి తీరిగ్గా అవి కూర్చున్నప్పుడు అవి విశ్రాంతి తీసుకుంటూనే దానిని నెమరు వేస్తూ ఉంటాయి. మరలా మరలా ఆ నెమరు వేయట ద్వారా అవి ఎంతగా నెమరు వేయుతూ ఉంటే అంత శక్తి అవి పొందుకొని ఉంటాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక విశ్వాసి దేవుని మందిరంలో చేరి దేవుని మాటలు విని, ఆ పొద్దున వెళ్ళాము విన్నాము, మధ్యాహ్నం వెళ్ళాము విన్నాము, అయిపోయింది లేక మళ్ళీ వచ్చే ఆదివారం వరకు ప్రార్థన లేదు అన్నట్టుగా కాకుండా, ఈ రోజున విన్నటువంటి వాక్యాన్ని, ఈ వారంలో విన్నటువంటి వాక్యాన్ని మనము ఆ వారమంతా ధ్యానము చేస్తూ ఉండాల. ఈ వారంలో దేవుడు నాతో అబ్రహాము ద్వారా ఇదిగో ఇలా మాట్లాడాడు. అబ్రహాముతో ఇదిగో నువ్వు భయపడకు, నేను నీకు కేడముగా ఉన్నాను, నేను నిన్ను దీవిస్తాను అన్నాడు. ఈ వారంలో దేవుడు నన్ను కూడా దీవిస్తాడు. నా దేవుడు నన్ను భయపడొద్దు అన్నాడు. నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తానన్నాడు. నా దేవుడు నాకు విధేయత చూపించాలన్నాడు. ఆ రీతిగా ఆ నేర్చుకున్నటువంటి వాక్యాలను మనం ఏం చేయాలంటే ధ్యానము చేయవలసినటువంటి అవసరత ఉన్నది. ప్రేమణ దోంబిడ్లర్ ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే దివారాత్రము అంటే నువ్వు పని చేస్తున్నప్పుడు కానీ, నువ్వు పని చేస్తున్నప్పుడు కానీ, నువ్వు కూర్చున్నప్పుడు కానీ వాటిని జ్ఞాపకం అంటే ఎప్పుడు కూడా వాటిని మర్చిపోకూడదు. అందుకే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యూదు ప్రజల సంప్రదాయాలను గమనిస్తే యెహోవా దేవుడు వారికి ధర్మశాస్త్రములో ద్వితీయోపదేశ కాండంలో సెలవిచ్చినటువంటి రీతిగా, ఇదిగో నువ్వు నడిచినప్పుడు నువ్వు వెళ్ళినప్పుడును అవి ఈ వాక్యాలన్నీ కూడా ఇదిగో ఐగుప్తులో నేను మీకు చేసిన కార్యాలన్నీ మీకు గుర్తుండున్నట్లుగా వాటిని మీరు బాసికములుగాను నడికట్లుగాను మరియు మీ పిల్లలకు గుర్తుండేటటువంటి విధముగా వాటిని కట్టాలని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. అందుకే వారి సంప్రదాయాల్లో వారి దుస్తులు ధరించేటప్పుడు నడికట్లు కట్టుకోవడం, ఇక్కడ బాసికములుగా ఇక్కడ ఒక కట్టు కట్టడం, వారి ఆచారాలు మనం గమనిస్తాం. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మనము ఫ్రెండ్షిప్ బ్యాండ్లు వచ్చినాయి కదా, వీళ్ళకి బాగా తెలుసు. వీళ్ళు ఇంత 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 ఉండరు, వీళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళకి ఫ్రెండ్సు, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు.
ఎవరన్నా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, మనం ఏం చేస్తామంటే అది గిఫ్ట్ అనేటటువంటిది ఏంటంటే మర్చిపోకూడదు. ఏదైనా వాచ్ ఇచ్చారనుకోండి, ఆ వాచ్ని చూడగానే టైం చూస్తున్నప్పుడల్లా వాళ్ళు గుర్తుకొస్తూ ఉంటారు, ఇది పలానా వాళ్ళు ఇచ్చారు, పలానా బర్త్డేకో లేకపోతే యానివర్సరీకో ఏదో సందర్భంలో ఇచ్చారని గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ రీతిగా దేవుని వాక్యాన్ని మనము మరవక దివారాత్రములు ధ్యానించున్నట్లుగా ఉండాలనేటువంటిది దేవుని చిత్తమైంటున్నది. జ్ఞాపకం చేసుకుందాం దేవుని వాక్యాన్ని. ఏదో గుర్తుకొచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు మాత్రమే చదవడము, ధ్యానం చేయడము కాదు. ఈ రోజుల్లో అదే జరుగుతూ ఉన్నది. ఏదైనా కష్టం వస్తే దేవుని వాక్యం చదివితే భయపడకుము, ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె, నువ్వు భయపడకుము, దిగులు పడకుము, నేను నీకు తోడై ఉన్నాను. అమ్మయ్యా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడంట. అయిపోయిందా? సరిపోయిందా? ఆహా, మళ్ళా కష్టం పోతే మళ్ళీ తీసి చదువుతావా? నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు ఇష్టం వచ్చినప్పుడు, నీకేదో అక్కరగా ఉన్నప్పుడు, ఏదో కొద్ది కాలము నీకు నష్టం వచ్చిందని, ఏదో ఆపదలో ఉన్నావని చదివి కాస్త బలపడి ఊరుకునేటటువంటి వాక్యము కాదిది. ఇది ఎలాంటిది అంటే జుంటి తేనె దారల కన్నా మధురమైనటువంటి దేవుని వాక్యం. జుంటి తేనె ఎంతో రుచిగా ఉంటుంది, అది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. దాన్ని మనం ఎలా స్వీకరిస్తామో, ఎలా ఇష్టముతో తింటామో ఆ రీతిగా ఈ దేవుని వాక్యాన్ని మనం ఇష్టముతో స్వీకరించి దాని అనుదినము జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు అది మన జీవితాలకు ఎలా అంటే మన నర నరాల్లో జీర్ణించుకుపోయి ఒక సెలైన్ బాటిల్ లాగా మనకు పనిచేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం ఎలాంటిదంటే జుంటి తేనె కన్నా మధురమైనటువంటిది. ఎంతగా మనము తీసుకుంటే అంత ఆరోగ్యము, అంత శక్తి, అంత రుచిగా ఉంటుంది. ఇంకో మాటలో చెప్పాలంటే ఈ దేవుని వాక్యం ఎలాంటిదంటే, ఈ మొక్కజొన్న కంకి తెలుసు కదా, విత్తనాలు ఎక్కడుంటాయి? పొరలు పొరలు పొరలు, ఒక పది పొరలు తీస్తే దాని లోపల దాగి ఉంటాయి. హల్లెలూయా. నువ్వేం చేయాలంటే ప్రతిరోజు దీంట్లో ఏమున్నది, దీంట్లో ఉన్నటువంటి మర్మం ఏంటి, దీని ద్వారా నాతో దేవుడు ఎట్లా మాట్లాడుతున్నాడు, ఒక్కొక్క పొర ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలికి తీస్తా ఉంటే వెలికి తీస్తా ఉంటే లోపల దొరుకుతుంది నీకు కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి ఆహారము. అది దేవుని వాక్యం అంటే. ఈ రోజున దేవుని వాక్యానికి నువ్వు ఎంత ప్రాధాన్యతనిస్తా ఉన్నావు? నిన్న దినమున్న ఫాస్టింగ్ ప్రేయర్లో యవనస్తులను కూర్చోబెట్టి వాక్యం చెప్పాను యెహెజ్కేలు గ్రంథంలో నలభై ఒకటో అధ్యాయంలో. ఈ రోజున మన వాక్యపు లోతు ఎంతుందో దేవదూత యెహెజ్కేలును మందిరము ఆవరణం దగ్గరకు తీసుకొచ్చి చూపిస్తా ఉన్నది. మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ప్రవాహమవుతా ఉన్నాయి. ఆ నీళ్లు బలిపీఠము దగ్గర నుండి తూర్పు దిక్కుగా ప్రవాహము మొదలవుతా ఉన్నది. ఆ చిన్న ప్రవాహములో ఈ యెహెజ్కేలును దేవదూత దింపేసింది. అక్కడ నడువయ్యా, దాంట్లో నడువంటే ఫస్ట్ అతని ఆ నీళ్ల లోతు ఎంత ఉందంటే చీలమండల లోతు. తర్వాత ప్రవాహం ఎక్కువైపోయింది, మోకాళ్ళ లోతు వరకు వచ్చేసినాయి. తర్వాత ప్రవాహం ఎక్కువైపోతా ఉన్నది. ఆ ప్రవాహంలో నడుస్తూ ఉన్నాడు ప్రవక్త. ఇప్పుడు నడుము లోతునకు వచ్చేసాయి. ఇంకా నడువు అంటున్నది, ఇంకా ప్రవాహం ఎక్కువైపోయింది. ఇప్పుడు నడవలేక ఈదవలసినంత లోతు అయిపోయింది. ఇక నడవడం సాధ్యం కాదు, ఇక భూమి నేల ఆనడం లేదు. ఇక ఇప్పుడు ఈదుతా ఉండాల. ఒక విశ్వాసి వాక్యములో ఈదే స్థితికి రావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదో శీలమండల లోతుండి ఏదో మోకాళ్ళ లోతు నేర్చుకొని నాకు అంతా తెలుసు, నాకు ఏ గ్రంథం ఎక్కడున్నదో తెలీదు, పొరపాటున ఒకసారి యోవేలు గ్రంథం తీయండి అంటే అది ఏడుందని దిక్కుముఖం చూసుకుంటే ఇట్ట చూసి మళ్ళీ ఇండెక్స్ చూస్తే కానీ రాదు. పేరుకు మనం ఇన్ని సంవత్సరాల భక్తి చేస్తున్నామని పేరుకు తెలుసు, కానీ చదువుకున్న వాళ్ళంతే, చదువు లేని వాళ్ళంతే. అరవై ఆరు పుస్తకాలు ఎన్నున్నాయి? పుస్తకాలు కొత్త నిబంధనలు ఎన్నున్నాయి? పాత నిబంధనలు ఎన్నున్నాయి? ఆ ఒక్కటి అడగొద్దు, అవి మాకు తెలియదు. ఎప్పుడైనా ప్రయత్నం చేశామంటారా? ఇందులో ఉన్న మాధుర్యాన్ని మనం అనుభవించలేకపోతూ ఉన్నాం. అదే మనం పడిపోయే స్థాయి. జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది మోకాళ్ళ లోతులో ఉండిపోతారు, కానీ మనకు అన్నీ తెలుసు. ఇదా నాకు తెలుసు తెలుసు తెలుసు, జక్కే స్టోరీ నాకు తెలుసు తెలుసు. ఏది ఎక్కడుంది చెప్పండి? అది మత్తయి సువార్త, మత్తయి సువార్తనా, లూకా సువార్త, లూకా సువార్తనా? అర్థం కాదు. కొన్ని ఇది ఏంటంటే మోకాళ్ళ లోతు అనుభవం. నడుము లోతు అనుభవం ఏంటంటే కొన్ని ఐడియా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జక్కే స్టోరీ ఎక్కడుంది అని అనగానే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం. తప్పిన కుమారుడు గురించి ఎక్కడుంది? లూకా సువార్త పదైదవ అధ్యాయం. అబ్రహాం గురించి ఎక్కడి నుండి ఉన్నది? ఆదికాండము పన్నెండవ అధ్యాయం. నోవాహు జీవితం, ఇస్సాకు జీవితం, తర్వాత యాకోబు గురించి, యోసేపు గురించి, మోషే గురించి, పది ఆజ్ఞలు, ఎర్ర సముద్రం ఏ అధ్యాయంలో దాటారు?
ఎవరిదన్నది ఏ అధ్యాయంలో దాటారు? ఏ పుస్తకంలో ఉంది అది? ఏమోనండి. అదే మరి మన అనుభవాలు. అంటే ఈ రోజున చాలామంది కనీసం సగము నడుములోతు అనుభవాలకి కూడా వాక్యంలో రాలేకపోతూ ఉన్నారు. మరి ఎప్పుడు ఈదుతావు? ఎప్పుడు ఇదే స్థితిలో నువ్వు ఉంటావు? జ్ఞాపకం చేసుకుందాం. దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులంటే దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. అంటే నీవు ఆ రోజంతా ఒక పొర ఒక పొర తీస్తా ఉంటే ఆ మొక్కజొన్న కంకిలో కావలసిన శ్రేష్టమైన విత్తనాలను దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. అవి ఆరోగ్యకరమైనవి. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవండి. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
ధర్మశాస్త్ర గ్రంథము
ఈ ధర్మశాస్త్ర గ్రంథము
నీవు బోధింపక తప్పిపోకూడదు.
నీవు బోధింపక తప్పిపోకూడదు.
దానిలో వ్రాయబడిన వాటన్నిటి
జాగ్రత్తగా వినండి. దానిలో వ్రాయబడి ఉన్న
వాటన్నిటి ప్రకారము
వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు,
చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దానిని ధ్యానించిన యెడల
ఆహా దివారాత్రములు దానిని ధ్యానించిన ఎడల
నీ మార్గము వర్ధిల్లింపజేసుకొని
నీ మార్గము నీవు వర్ధిల్లింపజేసుకొని ఆహా చక్కగా ప్రవర్తించదవు.
చక్కగా ప్రవర్తించెదవు.
దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానించిన ఎడల నీ మార్గమును నువ్వేం చేస్తావంటే నీకు నీవే వర్ధిల్లింపజేసుకుంటావు, నిన్ను నువ్వు మెరుగుపరుచుకుంటావు, నిన్ను నీవు అభివృద్ధి పదములో నడిపించుకోగలుగుతావు. అందుకని ఈ వాక్యాన్ని, ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రములు ధ్యానించాలని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ చరణము చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఇది అందరికి వస్తుంది, ఎందుకంటే సెంటర్లో వేలు పెట్టి టన్నామంటే కీర్తన గ్రంథం వచ్చింది. నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ చరణం. ఎస్. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్ల నేను దానిని ధ్యానించుచున్నాను. ఏం చేయాలా? మనకెంత ప్రియముగా ఉన్నది? రోజుకొక అధ్యాయం చదువుతున్నాం, రోజుకు రెండు అధ్యాయాలు, ఒక అధ్యాయానికే దిగులేదు, మళ్ళీ రెండు అధ్యాయాల. పర్సనల్గా చదవగలిగిన వాళ్ళందరూ కూడా కనీసం రోజుకొక అధ్యాయం చదవగలిగితే దేవుడు మనతో మాట్లాడతాడు ఖచ్చితంగా. నా సూచన మేరకు ప్రతిరోజు ఒక అధ్యాయం, కనీసం నాలుగు అధ్యాయాలు, రోజుకు నాలుగు ఐదు నాలుగు అధ్యాయాలు చదివితే ఒక సంవత్సరంలో బైబిల్ పూర్తి చేయగలుగుతారు. ప్రతిరోజు నాలుగు అధ్యాయాలు చదివితే సంవత్సరంలో బైబిల్ పూర్తి చేయగలుగుతారు. లేదు మాకంత వీలు పడదు అన్నప్పుడు కనీసం ఒక అధ్యాయము, ఒక ఫస్ట్ నుండా నూతన నిబంధన నుండా చదువుతూ ఉంటూ ప్రతిరోజు ఒక సామెతల గ్రంథం చదువుట ఉత్తమమని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది. ఇష్టము ఉన్న వాళ్ళు మాత్రమే చదువుతారు. కష్టం ఉన్న వాళ్ళు ఈ ప్రార్థన అయిపోగానే వెళ్ళి ఆ సెల్ఫ్లో పడేస్తే మళ్ళీ ఆదివారం వరకు, లేదంటే రాత్రి తలల కిందకు పోతాయి, రాత్రి తలల కిందకు పోతాయి బైబిళ్ళు. ఎందుకంటే మరి పీడ కళలు రావద్దు కదా, సైతాన్ కళలు రావద్దు. లోపల లే లోపలుంటే అసలు బైబిల్ నువ్వు దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాడిని దగ్గర కొందుకొస్తాడు, వానికేం పని, వాడిని మనమే ఆహ్వానిస్తూ ఉన్నాం. జాగ్రత్త జ్ఞాపకం చేసుకుందాం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. దినమంతా ధ్యానము చేసే వాక్యం, దినమంతా పదే పదే గుర్తు చేసుకుంటా ఉంటే దానిలో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాలను మనము నేర్చుకోగలుగుతాం. చివరిగా ఇదే నూట నాలుగవ కీర్తన ముప్పై నాలుగవ చరణం, కీర్తనల గ్రంథం నూట నాలుగవ కీర్తన ముప్పై నాలుగవ చరణము చదవండి.
ఆయనను గూర్చిన
ఆ
ఆయనను గూర్చిన
ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండునుగాక, నేను యెహోవా యందు సంతోషించదను.
నా ధ్యానము ఆయనకు ఇంపుగా నేను యెహోవా.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన గురించి ఎవరన్నా పదే పదే జ్ఞాపకం చేసుకుని మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. చేసిన చిన్న పనికి మనం అన్న ఒక్క మాటకు పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో మనకు. మరి దేవుని గురించి పదే పదే ఆయన గురించి వ్రాయబడిన మాటలను చదువుతూ ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే ఆయనకెంత ఇష్టముగా ఉంటుందో, ఇంపుగా ఉంటుందంట. ఆయనను గూర్చిన నా ధ్యానం ఆయనకు ఇంపుగా నుండును గాక, నేను యెహోవా యందు సంతోషించెదను. దేవుని యందు మనం ఎలా సంతోషించగలము అనంటే మొట్టమొదటిగా వాక్యము ద్వారా, రెండవదిగా ప్రార్థన ద్వారా. ఈ రెండిటి ద్వారానే మనము దేవుని సన్నిధిని చేరుకోగలుగుతాం. వాక్యము లేకుండా, ప్రార్థన లేకుండా దేవుని సన్నిధిని మనం అనుభవించలేం. చదవగలిగిన వారు చదవాలి, చదవలేని వారు వినాలి, విన్న వాటిని జ్ఞాపకం పెట్టుకోవాలి. బాగా చెప్పినావులే సార్, అంటే అయిపోయాక నువ్వేం విన్నట్టే లెక్క. అర్థం చేసుకోవాలి, దాంట్లో ఉన్న అర్థం ఏంటి, దాంట్లో ఉన్న నువ్వు నేర్చుకోగల, నీకు దేవుని నేర్పించిన ఆత్మీయ సత్యం ఏంటి అనేటువంటిది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరత ఉన్నది. కాబట్టి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని దివారాత్రములు ధ్యానము చేస్తూ మన మార్గములను వర్ధిల్లింప చేసుకోవాలి. ఈ వాక్యాన్ని మనము చదువుతూ ఉంటే మన జీవితాలు తెప్పరిల్లుతాయి. అంత మాత్రమే కాదు, ఇలా ధ్యానము చేయడం దేవునికి ఇంపుగా ఉంటుంది, దేవునికి ఇష్టముగా ఉంటుంది. కనుక మనం వాక్యము ధ్యానిస్తూ ఆయనను ఇష్టము, ఆయన మన పట్ల ఇష్టము కలిగి ఉండే విధముగా మనము ప్రవర్తించాలి. కాబట్టి ఇదిగో దేవుని ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రములు ధ్యానించుదాం. కష్టం వచ్చినప్పుడు, ఇష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు కాదు, అవి మానేద్దాం. ప్రతిరోజు ఒక క్రమము తప్పకుండా చదవడం, నేర్చుకోవడం ఆ రీతిగా చేసి దేవుని వాక్యములో వర్ధిల్లుదాం. ఆ వాక్యాన్ని ధ్యానము చేద్దాం, చదువుదాం. వాక్యమును బట్టి ఆనందించాలి. చదువుతూ వింటూ అర్థము చేసుకొని దాన్ని ధ్యానం చేయాలి. వారి జీవితాలు ధన్యకరము. అట్టి ధన్యతను దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.